నమస్తే, welcome to story board. వాళ్ళేమి తీవ్రవాదులు కాదు, దొంగలు దోపిడీదారులు అంతకంటే కాదు. అయినా సరే అండర్వేర్లు కూడా విప్పి చెక్ చేయించారు. అమ్మాయిలు అని కూడా చూడకుండా వేసుకున్న జీన్ ప్యాంట్లు మార్చే వరకు ఒప్పుకోలేదు. ఇంతకీ ఇంత హంగామా జరిగింది ఏ అమెరికా ఎయిర్పోర్ట్లోనో అనుకుంటే మీరు కప్పులో కాలేసినట్లే. ఇదంతా నీట్ ఎగ్జామ్ రాయడానికి వచ్చిన విద్యార్థులు ఎదుర్కొన్న నరకయాతన.
చెవిపోగులు, చెంపపిన్నులు తీసేయాల్సిందే. జీన్స్ వేసుకుంటే మార్చుకోవాల్సిందే. అండర్వేర్లు కూడా చెక్ చేయాల్సిందే. ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకుంటే నో ఎంట్రీ. జడ వేసుకున్నా అనుమతి లేదు. ఇవన్నీ ఎక్కడో తీవ్రవాదుల్ని జైల్లో పెట్టే ముందు చేసిన తనిఖీలు కాదు. అక్షరాలా సరస్వతి స్వరూపమైన విద్యార్థులు. ఇన్నేళ్ల తమ కష్టాన్ని పరీక్షగా రాయటానికి ఎంతో ఆతృతగా వచ్చిన విద్యార్థులు. రాత్రనక పగలనక కోచింగులు తీసుకుని పుస్తకాలకు పుస్తకాల్ని తమ మస్తకాల్లోకి ఎక్కించేసి తాము చదివిందంతా పరీక్షగా రాయటానికి వచ్చిన విద్యార్థులు. కానీ వీళ్లను అధికారులు ట్రీట్ చేసిన విధానం చూస్తే ఎక్కడా లేని కోపం వస్తుంది. దేశవ్యాప్తంగా 11 లక్షల మంది విద్యార్థులు ఎంబీబీఎస్, బీడీఎస్ అడ్మిషన్ల కోసం నీట్ పరీక్షకు హాజరయ్యారు. దేశవ్యాప్తంగా 107 నగరాలలో ఈ పరీక్షలు నిర్వహించారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు 3 గంటలు పరీక్ష నిర్వహించేందుకు అధికారులు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. ఆదివారం ఉదయం నుంచే ఆంక్షల పర్వం మొదలుపెట్టారు. ఈ కండిషన్లు ఎలా ఉన్నాయంటే కొన్ని చోట్ల విద్యార్థుల చేత కంటతడి పెట్టిస్తే మరికొన్ని చోట్ల ఆందోళనలకు కారణమయ్యాయి. నిజానికి ఉదయం 10 గంటలకు పరీక్ష అయితే కొన్ని సెంటర్లలో ఉదయం 7:30కే వచ్చేయాలన్నారు. తీరా వచ్చాక పిల్లలకు చిత్ర విచిత్రమైన పరీక్షలు పెట్టి నరకం చూపించారు. 10 గంటలకు పరీక్ష మొదలవ్వాల్సి ఉండగా 9:30కు అందరినీ లోపలికి అనుమతించారు. అదేమంటే ఎవరూ సరైన సమాధానం చెప్పలేదు. సరికదా టైంకి లోపలికి వచ్చిన వాళ్లకు చెకింగ్ పేరుతో టార్చర్ పెట్టారు.
నీట్ ఎగ్జామ్ రాయటానికి వచ్చిన అమ్మాయిలకు నిబంధనల పేరుతో నరకం చూపించారు. ముందుగా జడపిన్నులు పీకేయమన్నారు. చెంపపిన్నులు కూడా లాగేశారు. అసలు అమ్మాయిలు ప్రశాంతంగా పరీక్ష రాసేందుకు వీలుగా చక్కగా వేసుకొచ్చిన జడల్ని పీకి చింపిరి చింపిరి చేసేశారు. అసలు ఆడపిల్లలు మెడలో వేసుకునే చైన్లు, లాకెట్లు కూడా లాగేశారు. మొత్తంగా వారి ఒంటి మీద మెటల్ ఐటెం ఏదీ వద్దని తీయించేశారు. ఆఖరికి కొన్ని చోట్ల వారి చెవులకున్న కమ్మలు, ఇయర్ రింగ్స్ కూడా తీయించేశారు. కొన్ని చోట్ల ముక్కు పుడకలు కూడా తీయించేశారు. రక్తం వస్తోందని అరిచి గీపెట్టినా పట్టించుకోలేదు.
పిల్లల్ని మరీ ఇబ్బంది పెట్టుగా నీట్గా ఉంది. ఈ చెవు కమ్మలు తిప్పియడము, షూస్ ఉండొద్దని, ప్యాకెట్లు ఉండొద్దని, బటన్స్ ఉండొద్దని, మరీ ఘోరంగా ఇవన్నీ పిల్లలకి ఇబ్బంది కాకపోతే ఏంటండి? ఎక్కడ ఏ ఎగ్జామ్కు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాం. చెవు కమ్మల కంచె పీక్కోవాల్సి వచ్చింది పేరెంట్స్. అవి ఎప్పుడు తీస్తారో ఏం కాదో కానీ ఇవేంటి మరి? అట్లయితే పెళ్ళైన వాళ్ళ పుస్తకాలు ఉంటే అది కూడా తీస్తారా? నీటంటే ఇదే మరి కొద్దిగా ఇవి ఎందుకు సవరణ చేసుకోవచ్చు కదా. దీంట్లో ఏముంటాయి? కెమెరాలు ఉంటాయా? చెవు కమ్మలల్లో కూడా కెమెరాలు ఉంటాయా? ఇదే నేను చెప్పదలుచుకున్నా, కొద్దిగా మార్పులు చేసి పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా చేసి ఈ డ్రెస్సుల కాడ, ఈ బట్టల కాడ, బటన్ల కాడ, ఇవి ఇలాంటి కాడ ఇబ్బంది పెట్టకుండా ఉంటే సరిపోతుంది.
ఇంకొన్ని సెంటర్స్లో ఇంతకు మించిన టార్చర్లు పెట్టారు. కేరళలో ఓ నీట్ ఎగ్జామ్ సెంటర్లో ఓ అమ్మాయి జీన్స్ ప్యాంటు వేసుకొచ్చిందని ఆమెను అనుమతించలేదు. దీంతో ఆ అమ్మాయి తండ్రి అప్పటికప్పుడు ఆమెకు వేరే డ్రెస్ కొనిచ్చి అది మార్చుకున్నాక కానీ ఆమెను పరీక్ష హాల్లోకి రానివ్వలేదు. ఇదే ఘోరం అనుకుంటే మరో ఎగ్జామ్ సెంటర్లో అమ్మాయిల లోదుస్తులు కూడా చెక్ చేయించి వదిలారు. ఇది సభ్యత కాదని తల్లిదండ్రులు, ఆఖరికి ఆడపిల్లలు కూడా ఎంత మొత్తుకున్నా వినకుండా పరీక్ష రూల్స్ పేరు చెప్పి ఆ చిట్టి తల్లుల్ని క్షోభ పెట్టారు. ఆఖరికి అమ్మాయిలు హై హీల్స్ వేసుకున్నా ఒప్పుకోలేదు. మామూలు చెప్పులు వేసుకున్నా అనుమతించలేదు. మొత్తంగా వారి చెప్పులు, షూలు అన్నీ విప్పించేసి ఒట్టి కాళ్లతోనే పరీక్ష హాల్లోకి పంపించారు. నిజానికి ఇవన్నీ గేటు దగ్గర పెట్టిన నిబంధనలు. 12 గంటల సమయంలో నేల కాలిపోతుంటే చెప్పులు లేకుండా ఎగ్జామ్ హాల్ వరకు పరిగెత్తుకు వెళ్లిన పిల్లలకు తెలుసు అదెంత కష్టమో. కానీ కొన్ని చోట్ల అధికారులు మాత్రం చెప్పులు వేసుకెళ్లడానికి ససేమిరా అంగీకరించలేదు. అమ్మాయిల్నే ఇంత టార్చర్ పెట్టిన అధికారులు అబ్బాయిల్ని వదిలేస్తారా చెప్పండి? వాళ్లకు ఓ 2 డోసుల ఎక్కువ నరకాన్నే చూపించారు. ఫుల్ హ్యాండ్ షర్ట్స్ వేసుకున్న వాళ్లను ఎగ్జామ్ హాల్లోకి రానిచ్చేది లేదంటూ తెగేసి చెప్పేశారు. దీంతో చేసేది లేక చాలామంది విద్యార్థులు తమ చొక్కాలకున్న పొడుగు చేతుల్ని చించేసుకుని మరీ పరీక్ష రాయటానికి వెళ్లాల్సి వచ్చింది.
ఫుల్ హ్యాండ్స్ వేసుకోవటం, మరి స్పెక్ట్స్ ఉన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడినట్టు ఉండటం. మా అమ్మాయి ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం ఇయర్ రింగ్స్ అవన్నీ గోల్డ్ కాకుండా మామూలుగా పిచ్చి పెట్టుకొని వచ్చినా కూడా తీసేయటం ఇట్లాంటివి జరుగుతూ ఉంది.
కాకపోతే ఏంటంటే కొంచెం ఎగ్జామ్కి వచ్చినప్పుడు ఏంటంటే ముందుగానే ప్రిపేర్ అయ్యి వచ్చారు. ఆ టెన్షన్లో ఏంటంటే కొంచెం ఫుల్ హ్యాండ్స్ వేసుకొని రావటం, టీ షర్ట్స్ కొంచెం కాలర్స్ అవి వేసుకుని రావటం, కొంచెం వీళ్ళు కూడా పర్మిషన్ ఇస్తే బాగుండేదే. కాకపోతే అది ఒక్కటే కొంచెం అసంతృప్తిగా ఉంది, మిగతాదంతా బాగానే ఉంది. ఇక్కడ ఫెసిలిటీస్ అవన్నీ చూసుకుంటున్నా కానీ కొంచెం ఆ వాటర్ అవన్నీ సప్లై చేసినట్టయితే కొంచెం బాగుంటుంది.
ఇక విద్యార్థులు తమకు సౌకర్యంగా ఉంటాయని వేసుకున్న జీన్స్ ప్యాంట్లు విప్పించేశారు, బెల్టులు తీయించేశారు, షూలు సాక్సుల సంగతి వేరే చెప్పనక్కర్లేదు. ఇవన్నీ కాదు, కనీసం ఎగ్జామ్ హాల్లోకి వాచ్లను కూడా అనుమతించలేదు. అసలు పరీక్ష హాల్లో సమయం చూసుకోవటానికి వాచ్లు ఎంత అవసరమో విద్యార్థులకు తెలియంది కాదు. కానీ వాచ్లు లేకుండానే వెళ్లాలని హుకుం జారీ చేశారు. ఈ నిబంధనలన్నీ పాటిస్తేనే పరీక్ష రాయనిస్తామని ఖరాఖండిగా చెప్పేయటంతో లక్షలాది మంది విద్యార్థులు ఈ నియమాలకు తలొంచి పరీక్ష హాల్లోకి అడుగుపెట్టాల్సి వచ్చింది. కొన్ని చోట్ల ఫోటోలు తీసుకురాకపోతే వెనక్కి పంపించేస్తామన్నారు. పరీక్ష రాయటానికి ఇన్ని చెత్త నిబంధనలు ఎందుకంటూ పిల్లలతో వచ్చిన తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేసినా పట్టించుకోలేదు. మొత్తంగా నీట్ పరీక్ష రాయటానికి వెళ్లిన విద్యార్థులకు ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అవ్వకముందే నిబంధన విషమ పరీక్ష ఎదురైంది. పరీక్షల కోసం 1.25 లక్ష నిబంధనలు పెట్టిన అధికారులు వాటిపై ముందుగా అవగాహన కల్పించకపోవటంపై తల్లిదండ్రులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మొత్తంగా ఆదివారం నాడు జరిగిన నీట్ ఎగ్జామ్ లక్షలాది మందికి నరకయాతన పెట్టింది. నిబంధనల పేరుతో ఎగ్జామ్కి ముందు పెట్టిన రూల్స్ విద్యార్థులకు ఎక్కడలేని టెన్షన్ పెట్టాయి. ప్రశాంతంగా రాయాల్సిన పరీక్షకు ముందు వారికి విషమ పరీక్ష పెట్టి టెన్షన్ పడేలా చేశాయి.
Short break.